Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు నేను ఈ వీడియోలో Ayyappa Swamy temple చూపించాలనుకుంటున్నాను. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో Ayyappa Swamy temple చూపించాను. పక్కనే ఉన్న శివాలయం చూపించాను కాబట్టి నేను ఈ వీడియోలో మనకు అక్కడ ఉన్నటువంటి శివపార్వతుల్ని, శివాలయం టెంపుల్ అనమాట, పక్కనే ఉంటుంది Ayyappa Swamy temple పక్కనే. నేను అది చూపించాలనుకుంటున్నాను. ఆ పక్కన ఉన్న ఆవరణం అంతా కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఎంతో ఆకట్టుకునేలా ఉంటుందండి ఇక్కడ శివపార్వతుల విగ్రహం. మనం దర్శనం చేసుకోవడానికి లోపల కూడా మనకి ప్రదక్షిణాలు చేసుకునేలా కూడా ఉంటుంది. చాలా ఆకట్టుకునేలా ఉండేదంటే ఇది ఒక స్పెషల్ అనమాట. ఇక్కడ ఉండేది Ayyappa Swamy temple బయట భాగంలో ఉంటుంది ఇదంతా కూడా మీరు చూడొచ్చు. మనం లోపల చౌడేశ్వరి అమ్మవారిని చూసాం, Ayyappa Swamy temple చూసాం, అలాగే వినాయకుడు, అలా అన్నీ చూసాము. ఇప్పుడు ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే శివపార్వతులే అండి. ఇక్కడ నా మాటల్లో ఏంటి మీరే చూసేయండి, ఎంతో ఆకర్షణీయంగా ఆకట్టుకునేలా ఉండే శివపార్వతుల విగ్రహాల్ని. కైలాసంలో ఉన్న శివపార్వతులు ఇక్కడ ప్రత్యక్షమైనారా అన్నట్టుగా ఉంటారండి. చూసారా, ఎంతో ప్రశాంతంగా ఉండే శివలింగం. ఈయనను చూస్తుంటే చాలు ఎంతసేపు అయినా అలా ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ మనం లోపల ప్రదక్షిణాలు కూడా చేయొచ్చండి. మనం ఇక్కడ చూడొచ్చు, ఒక పక్కన ద్వాదశ జ్యోతిర్లింగాలు అనమాట. మనకి ఇలా ఉంటాయని చూపించేటట్టుగా మనకి ఇక్కడ అన్నీ కూడా ఇలా చూపిస్తున్నారు. ఇక్కడ పిక్స్ రూపంలో ఒక వాల్ పైన అంతా అలానే ఉన్నాయండి. ఇంకోవైపు చూసినట్టయితే అష్టాదశ శక్తి పీఠాలండి, అమ్మవారి రూపాలన్నమాట. మనకి ఇన్ని రూపాల్లో ఉన్నారనేసి మనం ఇక్కడే చూడొచ్చు అనమాట. ఒకే చోట మనం దర్శనం చేసుకునేలాగా, ఆకట్టుకునేలాగా ఎంతో అందంగా అయితే ఇక్కడ రూపుదిద్దినారండి ఇక్కడ శివపార్వతులని. ఎంతసేపు చూసినా మనకి తనివి తీరదు, అంత బాగుంటుంది ఇక్కడ ఈ ఆలయం కూడా. చూసారు కదా, Ayyappa Swamy temple పక్కనే ఉన్న శివపార్వతుల్ని.
అలాగే మీకు నేను ఇక్కడ పక్కనే ఉన్నటువంటి Ayyappa Swamy temple అవతల రోడ్డు పక్కన ఉన్నటువంటి వినాయక్ ఘాట్ వినాయకుడి టెంపుల్ని కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ ఎంతో ఆకట్టుకునేలాగా ఆ లైటింగ్స్ ఎంత అద్భుతంగా ఉంది కదా, చూడటానికి మాత్రం ఆకర్షణీయంగా ఉంది కదా. వరసిద్ధి వినాయక దేవాలయం కూడా ఉందండి, అది కూడా చూసేసి దర్శనం చేసుకుందాం. మనకి రాత్రిపూట ఈ లైటింగ్స్ ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి కదా, నాకంటే చాలా ఇష్టం ఇలా లైట్స్. అందుకే మీకు కూడా ఈ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని, అందరికీ ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియోని చూపించాలనుకుంటున్నాను. వరసిద్ధి వినాయకుడు అంటే kc canal పక్కనే ఉంటుంది, మెయిన్ రోడ్లో ఉంది టెంపుల్. చూస్తారు కదండి, మనకి ఇక్కడ పక్కనే బాబా వారి దర్శనం కూడా అవుతుంది. చూస్తారనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.